నేను శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమనేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈ రోజు ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందామండి. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి ఏపీ మెగా dsc అని చెప్పుకున్నటువంటి ఈ dscలో మనకి మరి ఏ జిల్లాకు ఎంత పోటీ ఉంటుంది, మరి ఏ జిల్లాలో ఎంతమంది అభ్యర్థులు అప్లై చేసుకోవడం జరిగింది, మరి అభ్యర్థుల సంఖ్య ఎంత, దరఖాస్తుల సంఖ్య ఎంత, మరి పోటీ నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది అనే వాటి గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. సో అప్లికేషన్ల సంఖ్య వేరు, ఆ పోటీ వేరు. ఇక్కడ ఒక్కొక్క పోటీ అంటే ఒక్కొక్క పోస్టుకి ఎంత పోటీ ఉండడం అనేది వేరండి. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో మనం పరిశీలించుకున్నప్పుడు అప్లికేషన్ల సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ మరి ఆ పోటీ నిష్పత్తి అనేది తక్కువగా ఉండొచ్చు. కొన్ని జిల్లాల సంఖ్యలు ఇక్కడ అప్లికేషన్ల సంఖ్య తక్కువ ఉన్నా కూడా పోస్టు సంఖ్య తక్కువ అవడం వల్ల మరి పోటీ అనేది ఎక్కువగా ఉండొచ్చండి. మరి ఏ జిల్లాలో ఎక్కువ అప్లికేషన్లు వచ్చాయి, ఏ జిల్లాలో ఎంత పోటీ ఉంది, ఏ జిల్లాలో ఎంత పోటీ ఉంటుంది, ఇలాంటి అన్ని అంశాల గురించి క్లియర్ కట్ గా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అండ్ నీ ప్రిపరేషన్ విధానం అంటే ఇక్కడ ఉన్న పోటీ అంటే ఇక్కడ ఉన్న ఈ ఒక పోస్ట్కి ఎంత పోటీ ఉంది అనే దాన్ని బట్టి నువ్వు నీ ప్రిపరేషన్ ప్రణాళికను కూడా ఇంకొద్దిగా మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని నీకు నీకే అర్థమవుతుంది. సో నీ స్థాయి ఏంటో నువ్వు తెలుసుకోవడానికి అండ్ నువ్వు ఇంకా ఎంత మెలకువలు తీసుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అవడానికి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే మరి ఇక్కడ పరిశీలించుకుంటే శ్రీకాకుళం జిల్లా అండి. మరి శ్రీకాకుళం జిల్లాలో మనకి ఎంతమంది అభ్యర్థులు సార్ ఇక్కడ అంటే dscకి అప్లై చేసింది 22,648 మంది అప్లై చేశారు. మరి మొత్తం ఈ జిల్లాలో ఎన్ని దరఖాస్తులు రావడం జరిగిందమ్మా అంటే 39,235. మరి ఇక్కడ పోటీ ఎంత, మొత్తం పోస్టులు ఎన్ని సార్ అంటే 543 పోస్టులు ఉన్నాయి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఒక పోస్టుకి ఎంత కాంపిటీషన్ ఉందమ్మా అంటే 41.7, అంటే దాదాపు ఒక పోస్టుకి 42 మంది కాంపిటీషన్ గా తీసుకోవచ్చండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే నేను దరఖాస్తుల సంఖ్య అనేది తీసుకోలేదండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి ఉంటాడు. మరి ఈ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి ఇక్కడ ఎస్జిటికి అప్లై చేసింటాడు, ఇదే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి టీజీటీకి అప్లై చేసింటాడు, ఇదే అభ్యర్థి పీజీటీకి అప్లై చేసింటాడు. కాబట్టి దరఖాస్తుల సంఖ్య అనేది పెరిగిండొచ్చు, కానీ మరి అభ్యర్థుల సంఖ్య అయితే తక్కువేనండి. అంటే మనం దీంతో ఇక్కడ కంపారిజన్ చేసుకుంటే 22,648 పోస్టులకు గాను మనం పోటీ చూసుకుంటే మరి దాంట్లో ఇక్కడ 543 పోస్టులు వేసుకుంటే 41.7 అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ దీంతో మనం కంపారిజన్ చేసుకుంటే ఇంకొద్దిగా పెరిగేకి అవకాశం కూడా ఉండడం అనేది జరుగుతుందండి. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే ఇక్కడ విజయనగరం జిల్లా నాన్న. మరి విజయనగరం జిల్లాలో 18,000 అప్లికేషన్స్ రావడం జరిగింది, I mean ఆ అభ్యర్థులు వేసుకోవడం జరిగింది. మరి మొత్తం ఎన్ని అప్లికేషన్స్ సార్ ఇక్కడ అంటే 31,038 మంది మరి అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉండే పోస్టులు ఎన్ని సార్ అంటే 543 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో మన కాంపిటీషన్ ఎంత సార్ ఒక పోస్ట్ కంటే 31 మంది ఈ జిల్లాలో ఒక పోస్ట్ కాంపిటీషన్ అనేది రావడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి అమ్మా. మరి ఇంకా చూస్తే ఇక్కడ విశాఖపట్నం, మరి ఈ విశాఖపట్నంలో మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే 29,779 మంది అప్లై చేశారు. మరి దరఖాస్తులు ఎన్నమ్మా అంటే 49,658 దరఖాస్తులు అనేది రావడం జరిగింది. మరి ఇందులో ఉండే పోస్టులు ఎన్ని సార్ అంటే 1134 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో కాంపిటీషన్ ఎంత అమ్మా అంటే 26.2, అంటే ఒక పోస్ట్కి 26 మంది అభ్యర్థులు పోటీ పడడం అనేది జరుగుతుంది. మరి తూర్పు గోదావరి అండి. మరి తూర్పు గోదావరి జిల్లాలో పరిశీలించుకుంటే మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే 38,617. మరి ఇందులో వచ్చిన దరఖాస్తులు ఏంటంటే 63,004 దరఖాస్తులు అనేవి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉండే పోస్టులు ఎన్ని సార్ అంటే 1346 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో మనకు సంబంధించి ఒక పోస్ట్కి ఎంత కాంపిటీషన్ అంటే 28.6 అన్నాడు, అంటే 5 దాటింది కాబట్టి మనం ఒక పోస్ట్కి 29 మనం కాంపిటీషన్ గా చెప్పుకోవచ్చు. అంటే ఒక పోస్ట్కి 29 మంది అభ్యర్థులు పోటీ పడడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ పశ్చిమ గోదావరి, మరి పశ్చిమ గోదావరి జిల్లాలో 25,750 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మరి మొత్తం దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 42,466 దరఖాస్తులుగా చెప్పడం జరుగుతుంది. మరి ఇందులో ఉండే పోస్టులు ఎన్ని సార్ అంటే 1067, అంటే 1067 పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఒక పోస్ట్కి కాంపిటీషన్ ఎంత సార్ అంటే 24,000, సారీ 24.1, అంటే మరి ఒక పోస్ట్కి 24 మంది అభ్యర్థులు పోటీ పడడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ కృష్ణా జిల్లా అండి. మరి కృష్ణా జిల్లాలో ఎన్ని సార్ అంటే 19,953 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇందులో మనం పరిశీలించుకుంటే మరి దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 35,220 మంది మరి దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. మరి ఈ జిల్లాలో కృష్ణా జిల్లాలో ఉండే పోస్టుల సంఖ్య ఎంత అంటే 1213, 1213 పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఇందులో మనకు సంబంధించి చాలా అత్యల్పంగా పోటీ అండి, చాలా తక్కువ పోటీ ఏ జిల్లా సార్ అంటే మరి ఒక్క కృష్ణా జిల్లాలో మాత్రం చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంది. ఒక పోస్ట్కి ఎంత అంటే 16 మంది మాత్రమే ఇక్కడ పోటీ పడ్డం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ పరిశీలించుకుంటే అప్లికేషన్ల సంఖ్య కూడా తక్కువగానే ఉందండి. అంటే అప్లికేషన్ చేసిన దరఖాస్తుదారుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మీరు కంపారిజన్ చేసుకుంటే అభ్యర్థుల సంఖ్య ఏమో 19,953, మరి దరఖాస్తులు ఏమో 35,220, మరి పోస్టుల సంఖ్య ఏమో 1213. మరి పోటీ కూడా చాలా తక్కువగా ఉంది. ఎంత అంటే 16 పోస్టు, అంటే 16 మంది మాత్రమే ఒక పోస్టుకి పోటీ పడ్డం అనేది జరుగుతుందండి. చాలా తక్కువ పోటీ ఉన్నటువంటి జిల్లా ఏమైనా ఉందా అంటే ఒక కృష్ణా జిల్లా అని చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. మరి ఇందులో ఇక్కడ అభ్యర్థుల సంఖ్య తక్కువ ఉంది. ఎక్కడ? విజయనగరం జిల్లాలో. విజయనగరం జిల్లాలో అభ్యర్థుల సంఖ్య తక్కువ ఉన్నా కూడా పోటీ అనేది దాదాపు ఒక పోస్టుకి 31 మంది పోటీ పడ్డం అనేది జరుగుతుందండి. కానీ ఇక్కడ మనం పరిశీలించుకుంటే కృష్ణా జిల్లాలో మరి అభ్యర్థుల సంఖ్య తక్కువనే ఉంది. అదేవిధంగానే పోస్టుల సంఖ్య ఇక్కడతో పోల్చుకుంటే, ఇక్కడ విజయనగరం జిల్లాతో పోల్చుకుంటే మరి ఇక్కడ చూసుకున్నప్పుడు మనకి ఈ పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంది. అండ్ ఏంటి సార్ అంటే పోటీ తక్కువ, పోటీ తత్వం అంటే ఒక పోస్టుకి పోటీదారుల సంఖ్య అనేది తక్కువగా ఉందండి. మరి ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది ఒక శుభవార్త అని కూడా చెప్పుకోవచ్చు అండి. ఎందుకు సార్ అంటే ఇంకొద్దిగా మీరు కష్టపడి ఇక్కడ మీరు ఫోకస్ చేసుకున్నారంటే ఇక్కడ ఉన్న సమాచారం ప్రకారం మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టే ఒక అవకాశం అనేది ఉంటుందమ్మా. సో జిల్లాలో ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్ అంటే 25,067 మంది అప్లై చేసుకున్నారు. మరి మొత్తం దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 43,570 మంది అప్లై చేయడం జరిగింది. అప్లికేషన్ సంఖ్య అనేది రావడం జరిగింది. మరి ఈ జిల్లాలో మరి ఉండే పోస్టులు ఎన్ని అంటే 1159 పోస్టులు ఉన్నాయి. మరి ఈ జిల్లాలో ఒక పోస్టుకు గాను ఎంత సార్ పోటీ అంటే 21.6 అన్నాడు. అంటే ఒక పోస్టుకు గాను 22 మంది అభ్యర్థులు పోటీ పడ్డం అనేది జరుగుతుందండి. సో ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి తక్కువ పోటీ అంటే ఒక పోస్టుకు తక్కువ మంది పోటీదారులు ఉన్నటువంటి జిల్లా ఏమైనా ఉందా అంటే అది ఒక్క కృష్ణా జిల్లానే. ఇక్కడ అప్లై చేసింది కూడా తక్కువ మంది అప్లై చేశారు. పోస్టులు కూడా చాలా చాలా తక్కువ అయితే ఏం లేవండి. మరి 1213 పోస్టులు అయితే ఉన్నాయి, పర్లేదు ఒక రకంగా. మరి పోస్టుల సంఖ్య చూసుకున్నప్పుడు ఇక్కడ పోటీ తత్వం అంటే ఒక పోస్టుకి జస్ట్ ఇక్కడ 16 మంది మాత్రమే పోటీ పడ్డం అనేది జరుగుతుందండి. సో ఇది వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి ఇందులో మనం ఇక్కడ పరిశీలించుకుంటే మరి పోస్టుల సంఖ్య తక్కువ ఉంది అండి. సో పోస్టుల సంఖ్య ఇంతవరకు మనం పరిశీలించుకుంటే ఇక్కడ పోస్టుల సంఖ్య అనేది తక్కువ ఉండి మరి పోటీదారులు సంఖ్య ఎక్కువ ఉన్నది ఏ జిల్లా సార్ అంటే ఒక్క శ్రీకాకుళం జిల్లా మాత్రమేనన్న. మీరు ఇక్కడ పరిశీలించుకుంటే మరి అప్లికేషన్ చేసిన అభ్యర్థుల సంఖ్య తక్కువ ఉంది, ఆ విషయం పక్కన పెడితే, కానీ పోస్టుల సంఖ్య ఎంత? 543 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మరి ఓవరాల్ గా చూసుకున్నప్పుడు ఇక్కడ మీరు పరిశీలించుకుంటే మరి 41.7 అంటే ఒక పోస్టుకి 42 మంది అభ్యర్థులు పోటీ పడే జిల్లా ఏమైనా ఉందా అంటే ఒక్క శ్రీకాకుళం జిల్లానే. అంటే ఒక పోస్టుకు ఎక్కువ పోటీదారులు ఉన్నటువంటి జిల్లా ఏది సార్ అంటే శ్రీకాకుళం జిల్లా అండి. సో ఈ అభ్యర్థులు చాలా కష్టపడాల్సి ఉంటుందమ్మా. మరి మనం ఏం చేసే అవకాశం లేదండి, పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా. కానీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ ప్రిపరేషన్ మీరు ఎలా కొనసాగించాలా మరికొద్ది విధంగా అంటే పోస్టు సంఖ్యను ఆధారంగా చేసుకుంటే మరి ఎంత నువ్వు ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి విషయం నీకు క్లియర్ గా అర్థం అవడం జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించి. నెక్స్ట్ చూస్తే ప్రకాశం. మరి ప్రకాశం జిల్లాలో మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే 21,046 మంది అభ్యర్థులు అప్లై చేశారండి. మరి మొత్తం దరఖాస్తులు ఏంటంటే 35,095 దరఖాస్తులు రావడం జరిగింది. మరి ఉన్న పోస్టులు ఎన్ని అని దాని గురించి పరిశీలించుకుంటే 672 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో మరి అభ్యర్థుల సంఖ్యతో మనకు వేసుకుంటే ఒక పోస్టుకి 31 మంది పోటీదారులు వస్తారు. ఒకవేళ దరఖాస్తుల సంఖ్యతో మనం ఇక్కడ కాంపిటీషన్ వేస్తే ఒక పోస్టుకి 52 మంది అభ్యర్థులు మన కాంపిటీషన్ అనేది రావడం జరిగింది. నెల్లూరు జిల్లా అండి. మరి నెల్లూరు జిల్లాలో పరిశీలించుకుంటే 15,993 పోస్టులు, 93 మంది అభ్యర్థులు అప్లై చేయడం జరిగింది. మరి ఇందులో ఇక్కడ దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 28,772 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉండే పోస్టులు ఎన్ని సార్ అంటే 673 పోస్టులు ఉన్నాయమ్మా. మరి ఇక్కడ అభ్యర్థుల సంఖ్యతో మనం కంపేర్ చేస్తే ఒక పోస్టుకి 23.7 అంటే ఒక పోస్టుకి 24 మంది పోటీ ఉంటారు. మరి దరఖాస్తుల సంఖ్యతో మనం పోటీ చూస్తే ఇక్కడ 42.7 అంటే ఒక పోస్టుకి 43 మంది మనకి దరఖాస్తులు అనేవి రావడం జరిగింది. మరి ఇక్కడ చిత్తూరు జిల్లాలో, మరి చిత్తూరు జిల్లాలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారమ్మా అంటే 26,501 మంది ఇక్కడ అప్లై చేయడం అనేది జరిగింది. మరి మొత్తం దరఖాస్తుల సంఖ్య ఎంత అంటే 45,221 మంది మరి దరఖాస్తులు రావడం జరిగిందండి. మరి మొత్తం పోస్టులు ఎన్ని సార్ అంటే 1478 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో మరి ఈ అభ్యర్థుల సంఖ్యతో మనం కంపేర్ చేస్తే ఒక పోస్టుకి ఎంత సార్ అంటే 17.9 అంటే ఒక పోస్టుకి 18 మంది కాంపిటీషన్ రావడం జరుగుతుంది. మరి దరఖాస్తుల సంఖ్యతో మనం చూసుకుంటే ఇక్కడ ఒక పోస్టుకి 30 మంది కాంపిటీషన్ అయితే రావడం జరుగుతుందమ్మా. మరి నెక్స్ట్ వన్ కడప అండి. మరి కడపలో మొత్తం ఎంతమంది అభ్యర్థులు అంటే 15,812 మంది అభ్యర్థులు. మరి దరఖాస్తులు ఎన్ని వచ్చాయి ఇక్కడ అంటే 29,915 దరఖాస్తులు రావడం జరిగింది. మరి పోస్టుల సంఖ్యను పరిశీలించుకుంటే పోస్టులు వచ్చేసి 709 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో ఒక్కొక్క పోస్టుకి అభ్యర్థుల సంఖ్యతో మనం చూసుకుంటే ఒక పోస్టుకి 22.3 మంది పోటీ వస్తారు. మరి ఇక్కడ ఈ దరఖాస్తుల సంఖ్యతో చూసుకుంటే 42.1 అంటే ఒక పోస్ట్కి 42 మంది కాంపిటీషన్ అనేది రావడం జరుగుతుంది. మరి అనంతపురం జిల్లా అండి. మరి మన అనంతపురం జిల్లాలో పరిశీలించుకుంటే 29,078 మంది అభ్యర్థులు అప్లై చేయడం జరిగింది. మరి మొత్తం ఎన్ని దరఖాస్తులు వచ్చాయమ్మా అంటే 50,475 దరఖాస్తులు అనేవి రావడం జరిగిందండి. మరి ఇందులో పోస్టుల సంఖ్యను చూస్తే 817, 811 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో అభ్యర్థుల సంఖ్యతో మనం కంపేర్ చేస్తే 35.8 అంటే ఒక పోస్టుకి 36 మంది కాంపిటీషన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇందులో ఈ 54,000 అంటే దరఖాస్తుల సంఖ్యతో కంపేర్ చేస్తే ఒక పోస్టుకి 62.2 అంటే ఒక పోస్టుకి 62 మంది అభ్యర్థులు పోటీ పడడం అనేది జరుగుతుందమ్మా. మరి నెక్స్ట్ వన్ కర్నూలు జిల్లా అండి. మరి కర్నూలు జిల్లాలో మొత్తం ఎంతమంది అభ్యర్థులు అప్లై చేశారు సార్, లోకల్ నాన్ లోకల్ అన్ని తీసుకుంటే మరి 39,997 అంటే దాదాపు చెప్పాలంటే ఒక 3 పోస్టులు తక్కువ 40,000 మంది ఇక్కడ అప్లై చేయడం అనేది జరిగిందండి. ఎన్ని వేలమ్మా? 40,000 మంది నాన్ లోకల్, లోకల్ అందరూ కూడా వచ్చి కర్నూలు జిల్లాలో పడిపోయారు. మరి 40,000 మంది అప్లై చేశారు. మరి దరఖాస్తులు ఎన్ని వచ్చాయంటే 73,605 దరఖాస్తులు రావడం జరిగింది. మరి కాంపిటీషన్ పెద్దగా ఏం లేదండి. మరి మిగతా జిల్లాలతో పోల్చుకున్నా కూడా కాంపిటీషన్ అనేది చాలా తక్కువ కాంపిటీషన్. ఎంత సార్ అంటే ఒక పోస్ట్కి 15 మంది మాత్రమే కాంపిటీషన్ అనేది రావడం జరిగింది అభ్యర్థుల సంఖ్యతో చూస్తే. ఒకవేళ దరఖాస్తుల సంఖ్యతో చూసుకున్నా కూడా ఒక పోస్ట్కి 27.4 అంటే 27 మంది ఒక పోస్ట్కి అభ్యర్థులు పోటీ పడ్డం అనేది జరుగుతుందండి. ఇది దానికి సంబంధించమ్మా. మరి పోస్టులు ఎక్కువ ఉన్న జిల్లా ఏంటి? కర్నూలు జిల్లా. పోటీతత్వం ఉన్న పోటీతత్వం అంటే ఒక పోస్ట్కి తక్కువ మంది పోటీ పడుతున్న జిల్లా ఏదన్నా కూడా కర్నూలు జిల్లా అండి. సో కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అండ్ ఇంకా ఏంటి, ఒక జిల్లాకి అంటే ఒక పోస్ట్కి ఇక్కడ పరిశీలించుకుంటే పోటీ తత్వం కూడా ఇందులో తక్కువ ఉందంటే ఒక పోస్ట్కి 15 మంది మాత్రమే పోటీ పడ్డం అనేది జరుగుతుంది కర్నూలు జిల్లాలో. దీని తర్వాత ఏ జిల్లా అమ్మా అంటే మరి మనకు సంబంధించి పోస్టులు ఒక మీడియం స్థాయిలో ఉండి పోటీ తత్వం అంటే ఒక పోస్ట్కి తక్కువ మంది పోటీ అభ్యర్థులు ఉన్నటువంటి జిల్లా ఏంటి సార్ అంటే కృష్ణా జిల్లాలో కూడా మరి చాలా తక్కువ పోటీ అయితే ఉందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే చాలా తక్కువ అప్లికేషన్లు వచ్చిన జిల్లా ఏమైనా ఉందా అంటే మరి కడప జిల్లా అనేది చాలా తక్కువ పోస్టులు ఏమైనా తక్కువ అభ్యర్థులు అప్లై చేసుకోవడం అనేది జరిగింది. మరి ఇందులో పోటీతత్వం అనేది న్యాచురల్ ఏంటంటే ఒక పోస్టుకి 22 మంది అభ్యర్థులు అయితే పోటీ పడడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించమ్మా. మరి.